Audio Jungle. Audio Jungle.
కలకత్తాలో జరిగిన ఒక మెడికోకి గ్యాంగ్ రేపు అనంతరం మర్డర్ జరిగింది. ఇది ఒకటే కాదు, డాక్టర్స్ మీద అనేకమైన అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ మెడికోకి సంబంధించిందే కాదు, ఒక డాక్టర్ వృత్తి మీదే అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి చనిపోయినా సరే డాక్టర్దే తప్పు అనే విధంగా అటాక్స్ జరగడం, ఒక్కోసారి డాక్టర్లు ప్రాణాలు కోల్పోవడం. ఈ కలకత్తాలో జరిగింది అయితే ఇది పరాకాష్ట. కాబట్టి దీన్ని ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించాలని Andhra Pradesh medical and sales representatives union doctors చేస్తున్న స్ట్రైక్ని సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. ఇటువంటి అటాక్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ముఖ్యంగా డాక్టర్లకు అనేది రక్షణ కల్పించాలి. డాక్టర్ల రక్షణ కోసం అనేక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అయితే ఎక్కడ అమలు జరగడం లేదు. అలాగే డాక్టర్స్ వృత్తి మీద వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి ఉంది. దాని మీద మనం తప్పనిసరి మొత్తం భారతదేశంలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా డాక్టర్స్ని కానీ రక్షించకపోతే రాబోయే కాలంలో డాక్టర్స్ వృత్తి అనేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కళ్ళు తెరవాలి. డాక్టర్స్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. దీనిలో భాగంగానే Andhra Pradesh medical and sales representative union రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా ఈ సాలిడారిటీ ప్రదర్శనలు అయితే చేస్తాం. డాక్టర్స్ని మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తాం. డాక్టర్స్ని రక్షించే వరకు మీ మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా సంపూర్ణంగా సపోర్ట్ చేస్తూ డాక్టర్స్ కోసం, డాక్టర్స్ తరపున మేము పోరాడి డాక్టర్స్ని రక్షించడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అమలయ్యే వరకు కూడాను మీ Andhra Pradesh medical and sales representative సంపూర్ణంగా పోరాడుతుందని రాష్ట్ర కమిటీ తరఫున, విశాఖపట్నం జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
Thank you.